ఏం రాజకీయ నాయకులకు మాత్రం సినిమా పిచ్చి ఉండకూడదా? ఎందుకు ఉండకూడదు? ఉండొచ్చు. కాకపోతే రాజకీయ అవసరాల కోసమే సినిమా పిచ్చి ప్రదర్శిస్తే అదే ఒకంత అసహ్యంగా ఉంటుంది. అసలు విషయానికి వస్తే వైసీపీ హయాంలో మంత్రులు సినిమాలకు రివ్యూలు ఇచ్చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ నుంచి ఏదైనా సినిమా వస్తే చాలు తొలి రోజే డిజాస్టర్ రివ్యూలు ఇచ్చేసేవారు వైసీపీ నాయకులు. అందులోనూ మంత్రులైతే మరీను. సినిమా విడుదలకు ముందు కూడా దిక్కుమాలిన రివ్యూస్తో మంత్రులు పరువు పోగొట్టుకునేవారు. సినిమాలో సత్తా ఉంటే ఏ రివ్యూ కూడా సినిమాని ఆపలేదు. వైసీపీ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ సినిమాలకు అడ్డం పడే ప్రయత్నం చేసి బొక్కబార్ల పడిన సంగతి తెలిసిందే. మరో సినీ నటుడు నాని నటించిన సినిమాలకి కూడా వైసీపీ అడ్డం పడుతూ వచ్చేది. అంతెందుకు, పుష్ప the rise cinema విషయంలోనూ వైసీపీ చేసిన చెత్త రివ్యూల హడావిడి అంతా ఇంతా కాదు. కానీ పుష్ప టూ the rule విషయానికి వచ్చేసరికి సీన్ మారిపోయింది. ఇటీవల ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి శిల్పారవికి మద్దతుగా నంద్యాల వెళ్లాడు సినీ నటుడు అల్లు అర్జున్. ఆ తర్వాత నుంచి అల్లు అర్జున్ని తమ నాయకుడిగా వైసీపీ మార్చేసుకుంది. అందుకే పుష్ప టూ the rule సినిమాకి ప్రమోషన్ల బాధ్యతని వైసీపీ పూర్తిగా తన భుజానికి ఎత్తుకుంది. వైసీపీ హయాంలో మంత్రులుగా పనిచేసిన పలువురు నాయకులు సోషల్ మీడియా వేదికగా పుష్ప అదిరిందంటూ రివ్యూలు ఇచ్చేశారు. కొందరైతే పుష్ప టూ the rule బాగుందని చెప్పడం కంటే అల్లు అర్జున్ ఎలివేట్ చేస్తూ మెగా కాంపౌండ్ మీద బురద చల్లేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. సినిమాలోని డైలాగుల్ని తమకు తోచినట్లు మార్చేసి అల్లు అర్జున్కి మెగా కాంపౌండ్కి దూరం పెంచే ప్రయత్నం చేశారు వైసీపీ నాయకులు. వైసీపీ సోషల్ మీడియా మొత్తం పుష్ప టూ the rule cinema పేరు చెప్పి నానా రచ్చ చేసింది. ఇన్ని తంటాలు పడిన పుష్ప టీం మాత్రం సినిమా విడుదలయ్యాక మెగాస్టార్ చిరంజీవిని కలిసి ఆయన ఆశీస్సులు తీసుకుంది. దర్శకుడు సుకుమార్ సహా మైత్రి నిర్మాతలు మెగాస్టార్ చిరంజీవిని ఆయన ఇంట్లో కలిసి బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. దాంతో అప్పటిదాకా చిరంజీవి మీద విమర్శలు చేస్తూ అల్లు అర్జున్ లేపిన వైసీపీ క్యాడర్ ఒక్కసారిగా నీరుగారిపోయారు. అయినా వైసీపీ నాయకులకు ఇదేం పిచ్చి? వైసీపీకి కూడా కొందరు నిర్మాతలు, నటీనటులు సహకూలంగా ఉంటారు కదా, వారితో సినిమాలు తీయించుకుంటారు కదా. ఇతర సినిమాల మీద, ఇతర హీరోల మీద రాజకీయం పడి ఏడవడం ఏంటి? దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా black news ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.